స్వామి గురుదేవ, సత్వికారములు అనగా ఏమిటి స్వామి?
షట్వికారములు అనగా ఏమి అని మీరు ప్రశ్నించినారు. షట్ అంటే ఆరు, వికారములు అంటే ఆరు. ఆరు వికారములు అనగా ఏమి స్వామిని మీరు ప్రశ్నించినారు. అస్థి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతి ఇది షడ్వికారవ ఏతత్ స్థూల శరీరం. ఈ స్థూల శరీరము ఆరు విధాలుగా మారుతూ ఉన్నది. అస్థి, ఒకరోజు లేనటువంటి శరీరాలు తల్లి గర్భవాసము చేస్తున్నారు, తల్లి గర్భవాసంలో ఉంటున్నారు. అస్థి మళ్ళీ జాయతే పుట్టుచూ ఉన్నారు, వర్ధతే పెరుగుతూ ఉన్నారు, విపరిణమతే మార్పులు చెందుతున్నారు, అపక్షీయతే క్షీణిస్తూ ఉన్నారు, వినశ్యతి నశిస్తూ ఉన్నారు. ఇది షడ్వికారములతో కూడింది ఈ శరీరము. పాంచభౌతికము, ఇది పాంచభౌతికమైన శరీరము. పాంచభౌతికము పాంచభౌతికమైన ఈ శరీరం అనేది ఎప్పుడో విడచునో, పాంచభౌతికమైన ఈ శరీరంబు ఎప్పుడో విడచునో ఏ క్షణంబు మరణమే నిశ్చయము బుద్ధిమంతుడవైన దేహమున్నంతలో మిమ్ము తెలియవలయును అని శాస్త్రములందు చెప్పబడి ఉన్నది. ఏమి అందుకొంచెము ఈ శరీరం అనేది షడ్వికారాలతో కూడుకున్నటువంటిది. ఇది మల మలమూత్రములతో కూడింది. ఇది లోపట పచ్చి చర్మము తిత్తి పసలేని దేహంబు లోపలనంతటా రోయరోత నరములు శైల్యముల్ నవరంధ్రముల రక్త మాంసంబు కండలు మైలతిత్తి బలువైన ఎండవానల కోర్వదెంతైన తాళలేదా కలికి దాహమునకు సకల రోగములకు సంస్థానమయ్యుండు నిలవదస్థిరమైన నీటి బుగ్గ బొందిలో నుండి ప్రాణముల్ పోయి సకల కాటికే కాని కొరగాదు గవ్వకైనా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. శేషప్ప కవీంద్రుల వారి విషయం చెప్పినాడు నరసింహ శతకంలో. ఇది అస్థిరమైనటువంటిది. బ్రహ్మదేవుడు ఈ శరీరాన్ని లోపట ఎముకలు మాంసము మలమూత్రములతో కూడినటువంటి ఈ శరీరాన్ని రక్తము మాంసము మలము మూత్రములు లోపట పెట్టేసి చర్మం పెట్టినాడు. ఎరుపు నలుపు తెలుపు పసుపు రంగుల శరీరాలు చర్మము రంగులు వేసినాడు. చర్మ పూత ఇది.
తెల్లగా ఉన్నారంటారు, ఎర్రగా ఉన్నారంటారు, పచ్చగా ఉన్నారంటారు, బంగారు ఛాయ నల్లగా ఉన్నారంటారు. కానీ ఒక్క మట్టి ఇల్లుకు పైన రంగులు వేసిన రంగులు చూసి మురిసిపోతున్నారు, కానీ లోచూపు చూస్తే మట్టి అంతే. అందుకోసం ఈ పాంచభౌతికమైన శరీరం ఎప్పుడైనా నశించేదే, మరణించిన తర్వాత గవ్వగూడంగా కొరగాదు. దీనికి ఒక కథ చెప్పి మీకు సందేహ నివృత్తి చేస్తానైనా. ఒక మహారాజు మరణించినాడు. మరణించిన తర్వాత మహారాజును పల్లకిలో పెట్టుకొని తీసుకొని పోతున్నారు, మంగళవాయుధముల ద్వారా తీసుకొని పోతున్నారు శ్మశాన భూమికి. కొంచెము వర్ష చినుకులు పడుతూ ఉన్నాయి. ఆ రోజే ఒక ఆయన మంచి పూర్వకాలంలో చెప్పులకు అద్దాలు వేసేవాళ్ళు, అది శబ్దం వచ్చేలా ఉన్న గజ్జలు కట్టేవాళ్ళు, అందంగా ఉండేదా చెప్పులు. ఆయన మంచి చెప్పులు, కొత్త చెప్పులు తెచ్చుకున్నాడు. వర్షం వస్తే చినుకులు పడినందువల్ల చెప్పులు నానిపోతాయి, కొత్త చెప్పులు కదా, వర్షం వస్తే తడుస్తాయని అక్కడ ఆ ఊరేగింపుగా తీసుకొని మహారాజును వచ్చుచుండగా ఆ ముందుగానే ఒక వరండా ఉంది, అందరూ చూస్తూ ఉన్నారు. ఆ వీధిలో ఆ ముసలమ్మ ఉంది, అక్కడ నిలబడితే, అవ్వావా నా వర్షం వస్తుంది, చెప్ కొత్త చెప్పులు కొన్నానవ్వా, వర్షం వస్తే తడిసిపోతాయి, కొత్త చెప్పులు కదా, ఈ వరండాలో ఈ సామాన్లో పెట్టుతానవ్వా అని అన్నాడు. చెప్పులే కదా నైనా అక్కడ పెట్టు అన్నది ముసలమ్మ. అంతలోనే మంత్రి పరిగెత్తుకుంటూ వచ్చినాడు, చినుకులు పడుతున్నాయి. అవ్వా అవ్వా మహారాజు గారు శవం మరణించినాడు, కొంచెంసేపు తడిసిపోతుంది, నీ వరండాలో నీ ఇంట్లో ముందు పెడతామవ్వా అని అడిగినాడు మహామంత్రి. ఒరే పిచ్చి మంత్రి, చచ్చిపోయిన శరీరం ఇంట్లో నుంచి తీలేసిన తర్వాత మళ్ళవరని ఇంట్లో పెడతారా? అది శవమురా నాయన, ఇంట్లోకు చనిపోయిన తర్వాత శ్మశాన భూమికి తీసుకొని వెళుచుండగా మళ్ళీ ఇంట్లో పెట్టరు, అట్ట పెట్టనివ్వను అన్నది. ఏమవ్వా చెప్పులు పెట్టి నేనే చూస్తున్నాను, ఆ చెప్పులు పెడుతుంటే పెట్టునాయన అన్నావు, ఇది మహారాజు గారి శవం కదా, వద్ద వద్దని ఎందుకంటున్నావు అవ్వా అని మంత్రి అడిగినాడు. ఓ పిచ్చి మంత్రి, ఆ చెప్పులు ఎక్కడా శవం ఎక్కడా అన్నది ఆ ముసలమ్మ. చెప్పులెక్కడా శవం ఎక్కడా? చెప్పులకున్న ఇలువ మరణించిన తర్వాత చెప్పులకున్న ఇలువ శవానికి కూడా లేదు. చూశారా? అలాంటి అస్థిరమైన శరీరం పైన మమకారాలు వదులుకోండి. ఉన్న రోజులు ఆనంద జీవితమైన అని ఆ సర్వి ధర్మ మార్గంలో పయనిస్తూ దైవ చింతన చేస్తూ పాంచభౌతికమైన శరీరాన్ని వదిలి నువ్వు పరమాత్మ అంశ కావున భగవంతుడు ఒకపరి జగముల వెలినిడి ఒకపరి లోపలికి కొనుచు ఉభయము తాని సకలార్థ సాక్షియగునై అకలంకుని ఆత్మమయుని అర్థింతుమదినని గజేంద్రుడు భాగవతంలో చెప్తాడు. వేదవ్యాస మహర్షుల వారు సంస్కృతంలో చెప్పగా భక్తపోతన పద్యకావ్య రూపంలో అల్లినాడు ఆ మహాపురుషుడు. భగవంతుడు ఏకం అనేకమైనాడు, అనేకం ఏకం. నువ్వు భగవంతుని అంశ కావున నువ్వు ఈ ప్రాంచభౌతికమైన శరీరాన్ని ధరించినావు కావున ఇది పంచభూతాలలో కలిసిపోతుంది. నువ్వు పరమాత్మ అంశం, జీవాత్మ పరమాత్మలు ఐక్యమైపోతుంది. కావున ఈ శరీరం వేరు, నువ్వు వేరు. అస్థిరమైన ఇది షడ్వికారాలతో కూడిన శరీరం, ఇది అస్థిరమైనటువంటిది. దీనిపైన మమకారాన్ని వదులుకోండి అని చెప్పి మన మహర్షులు చెప్పినాడు. శంకరాచార్యుల వారు కూడా తత్వబోధ అను గ్రంథమును యందు తత్వబోధ అను ఒక చిన్న గ్రంథమును రాసినారు. అందులో అస్థి జాయతే వర్ధతే విపరిణమతే అపక్షీయతే వినశ్యతి ఇది షడ్వికారమేవా, ఇది షడ్వికారమేవ స్థూల శరీరం, షడ్వికారం షడ్వికారమేవ ఏతత్ స్థూల శరీరం. ఇది స్థూల శరీరం, షడ్వికారాలతో కూడిన శరీరం ఇది. ఇది ఎప్పుడైనా మీది కాదు. చిన్నప్పుడు మీరు ఉన్నారు కదా, అట్నే ఉన్నారా? తల్లి గర్భవాసం చేసుకున్నారు, మళ్ళా పుట్టినారు, చిన్నగా ఉన్నారు, పెరుగుతూ ఉన్నారు, పెరిగి పెరిగి అట్నే ఉన్నారా? మళ్ళీ కృషిస్తూ ఉన్నారు. ఈ శరీరం ఉంటుందా ఓ రోజు వదిలేసి వెళ్ళిపోతారు. కావున అందుకోసమే ఇండ్లు బాడిగిండ్లు. మీరు ఓ ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు, వంద సంవత్సరాలు, పది సంవత్సరాలు ఓరు పుట్టుగానే ఈ శరీరాన్ని పుట్టగానే వదిలేసి వెళ్ళిపోతున్నారు. బాడిగిండ్లు తీసుకున్నారు. శతకోటి జన్మ సుకృతై జంతూనాం నరజన్మ దుర్లభమత పుంస్థం తతో విప్రత తస్మాద్ వైదిక ధర్మ మార్గపరత విద్వత్వమస్మాత్ పరం ఆత్మానాత్మ వివేచనం స్వనుభవ బ్రహ్మాత్మనా సంస్థితి ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతి పుణ్యైర్వినా లభ్యతే అని జగద్గురు శంకరాచార్యుల వారు వివేక చూడామణి అను గ్రంథం నుండి ఈ విషయం చెప్పినాడు. వంద కోట్ల యొక్క పుణ్య సంస్కారం వల్ల ఈ పవిత్రమైన మానవ జన్మను జీవుడు బాడిగకు తీసుకున్నాడు. ఈ బాడిగిన్లు ఇవి. ఈ బాడిగిన్ల పైన మమకారాన్ని వదులుకుని ఉన్నన్ని రోజులు బాడిగింట్లో ఉన్నటువంటి వాళ్ళను పోయి మీరు అడగండి, ఇల్లు ఎవరంటే మాది అంటారు. లోపల మాత్రం ఇల్లు మాది కాదంట అనుకుంటారు వాళ్ళు. వాళ్ళకున్న ఇంట్లో బాడిగిళ్ళకున్న జ్ఞానం ఉంటే చాలు. అదే అంటే జ్ఞానం ఉంది, వాళ్ళు ఈ ఇల్లు మాది కాదు, వేరే చోట ఇల్లు ఉంది ఒకటి అనుకోవాలా. అనుకు ఏ విధంగా ఉంటారో బాడిగింట్లో ఇంట్లో ఉన్నటువంటి వారులు, ఇల్లు బాడిగకు తీసుకున్నటువంటి వారులు మనసులో మాత్రం ఇల్లు మాది కాదు. ఎవరన్నా అడిగితే ఇల్లు మాది అంటారు, అంతవరకు తాత్కాలికంగా ఇది మాది కాదు అన్నట్టులా ఈ శరీరం నాది కాదు. మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదర అర్థం నాస్తి గృహం నాస్తి తస్మాత్ జాగృత జాగృత.
కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానరత్నాపహారాయ తస్మాత్ జాగృత జాగృత. కామక్రోధ లోభ మోహ మదము మాత్సర్యముల అరిషడ్వర్గాలు జన్మ జన్మాంతరముల నుండి నీ హృదయం అనే గుహలో ప్రవేశించి ఆధ్యాత్మిక సంపదను దొంగిలించినందువల్ల మీకు దేహ దృష్టి కలుగుతుంది, ఆత్మ దృష్టి నశిస్తుంది. కావున గురువు చెప్పినటువంటి వేదాంత వాక్యముల యందు విశ్వాసం కలిగి మీరు కామ క్రోధ లోభ మోహ మదము మాత్సర్యములు జయించి దైవకృపను పొందినప్పుడే ఆత్మస్థితిలోకి వెళ్ళిపోతారు. అస్థిరమైన దేహదృష్టి క్షీణిస్తుంది. అప్పుడు మీరు ముక్తాత్మలు అయిపోతారు. అదినైనా మీరు వేసిన ప్రశ్న మీకు సందేహ నివృత్తి అయిందనైనా శుభం భూయాత్. ఓం నమః శివాయ.